మీరు నిన్న పూజ చేసిన పువ్వుల్ని సూర్యోదయం తర్వాత భగవంతుడి పాదాల మీద ఉండకూడదు అందుకని ధర్మపత్ని భార్య ఎందుకుంటుందో తెలుసా భర్త ఏ కారణం చేతనైనా తెల్లవారకట్ట పూజామందిరంలోకి వెళ్ళలేదనుకోండి కొన్నాళ్ళు వెళ్ళాడు ఆయన పాపం తెల్లార కట్ట వెళ్లి చేసేవాడు ఆయన కర్మ ఏ షుగరో వచ్చింది వెళ్ళాలి వాకింగ్కి తప్పదు లేకపోతే ఆరోగ్యం నిలబడదు ఇప్పుడు ఆయన వెళ్ళొచ్చి స్నానం చేసే లోపల సూర్యోదయం అవుతుంది సూర్యోదయం అవడానికి ముందు వీళ్ళు స్నానం చేసి వచ్చి ఎలా వెళ్తాడు అంతకటిక చైపోను అప్పుడు ఎవరు చేస్తారంటే ధర్మపత్ని ఆవిడ స్నానం చేసి నిర్మాల్యం నమ్ము నిజాయితీగా కొలువు ఏకాగ్రతగా ప్రార్థించు ధైర్యంగా ఏం కావాలో అడుగు చంబుడు నీళ్లు పోస్తే పులకరించిపోతాడు శంకరుడు అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని అలాంటి వాణ్ణి కన్నీళ్లతో నువ్వు అడిగితే శివ